పెద్దపల్లి మున్సిపాలిటీ 33వ వార్డుల్లో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థికి మద్దతుగా ఎన్నికల ప్రచారం నిర్వహించిన మాజీ municipal chairperson Dasari doctor Mamata Reddy. Municipal ఎన్నికల ప్రచారంలో భాగంగా పెద్దపల్లి మున్సిపల్ 33వ వార్డుల్లో స్థానిక కార్యకర్తలు, నాయకులతో కలిసి గడపగడపకు వెళ్తూ ప్రజలను ఆప్యాయంగా పలకరిస్తూ మున్సిపల్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి చొప్పరి లక్ష్మీని భారీ మెజారిటీతో గెలిపించాలని ఓటు అభ్యర్థించిన మమతా రెడ్డి. ఈ కార్యక్రమంలో వార్డ్ ప్రజలు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
లోని 33వ వార్డులో ధర్మయ్య గారి కూతురు చొప్పరి లక్ష్మి గారు 33వ వార్డు బీఆర్ఎస్ తరపున అభ్యర్థిగా నిల్చున్న తరుణంలో గడప గడప తిరుగుతూ ప్రచారం చేసుకుంటూ వస్తున్నాం. ప్రజలే మా వద్దకు వచ్చి కాంగ్రెస్ ఏం చేసింది, మాకు రావాల్సిన పథకాలు ఏవీ రాలే, స్వచ్ఛందంగా వచ్చి ర్యాలీలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. 2 సార్లు ఓడిపోయి ఈ ఒక్కసారి అవకాశం కోసం మా చొప్పరి లక్ష్మి గారు బరిలో ఉన్న మీరు నిండు మనసుతోని వాళ్ళని ఆశీర్వదించి వాళ్ళ గెలుపుకి ఖాయం అన్నట్టు ఈ వార్డు ప్రజలే అందరూ ఒక్కటై వారికి ర్యాలీలో పాల్గొంటూ స్వాగతం పలుకుతున్నారు. ఇది చాలా శుభతరుణం. ఈ చొప్పరి లక్ష్మి గారిని 2 సీరియల్ నెంబర్ కారు గుర్తుపై ఓటేసి అందరూ గెలిపించాలని మనవి. ఇప్పుడు జరుగుతున్న పెద్దపల్లిలో కానీ లేకపోతే రాష్ట్ర స్థాయిలో కానీ కాంగ్రెస్ చేస్తున్న అరాచకాలు కానివ్వండి, లేకపోతే చూసుకున్నట్టయితే ఇచ్చిన 420 పథకాలు ఏ ఒక్కటి సక్రమంగా అమలు చేయకుండా ఇప్పుడు వచ్చి ఓట్లు అడుగుతున్నారు. అభివృద్ధి లేదు, పథకాలు లేవు, ఎటువంటి సంక్షేమం లేదు, రావాల్సిన రైతు బంధు రాలేదు, రావాల్సిన పథకాలు ఏవీ రాలేదు. తులం బంగారం అన్నారు, మహాలక్ష్మి పథకం కింద 2500 అన్నారు, అనేక పథకాలు అగో అవలే చెప్తున్నారు, వింటున్నారు మీరు. 4000 పెన్షను, 6000 పెన్షను, వృద్ధాప్యులకు అన్ని రకాలుగా చెప్పి అందలం ఎక్కారు. అందలం ఎక్కిన ప్రజలకు కనబడకుండా తిరుగుతున్న తరుణంలో ప్రజలందరూ ఒకటవుతున్నారు, బీఆర్ఎస్కే జై కొడుతున్నారు. ఈ రానున్న అసెంబ్లీ ఎలక్షన్లో కానీ ఈ మున్సిపల్ ఎలక్షన్స్లో కానీ 100% బీఆర్ఎస్కి విజయకేతనం పాడిస్తాం. 100% పెద్దపల్లిలో బీఆర్ఎస్ గులాబీ జెండా ఎగరడం ఖాయం. లో పాల్గొన్న ప్రతి ఒక్క కార్యకర్తలకు, అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొన్న పెద్దలకు, అన్ని రకాలుగా మా చిన్న పిల్లలకు కానీ అందరి ఆశీర్వాదం మా చొప్పరి లక్ష్మి గారికి ఉండి ఆమెను గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై తెలంగాణ.